హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో క్రాస్ కట్ బ్లౌజ్ అనేది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అండ్ అలానే నెక్కి హ్యాండ్స్కి కట్ వర్క్ అనేది ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది. అండ్ అలానే ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ అనేది నేను ప్రీవియస్ వీడియోలో అప్లోడ్ చేశానండి. ఇంకా ఎవరైనా చూడకపోయి ఉంటే ఒకసారి వెళ్ళి ఆ వీడియో చూడండి. వీడియో యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో కానీ ఐకార్డ్స్లో కానీ ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా ఆ వీడియో అయితే చూడండి. ఓకేనా? ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ ఫ్యాబ్రిక్కి కలిపి ఇలా అటాచ్ చేసేసానండి ముందుగానే. మీరు ఆల్రెడీ కటింగ్ పార్ట్ చూసుంటే స్టిచ్చింగ్ అనేది ఈజీగా అర్థమవుతుందండి. లేదు స్టిచ్చింగే చూస్తున్నట్లయితే ముందైతే కటింగ్ వీడియో చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను నెక్ కోసం కట్ చేసుకున్న కట్ వర్క్ ఏదైతే ఉందో దాన్ని ఇలా కాటన్ లైనింగ్ పైన పెట్టి పేస్ట్ చేశానండి. పేస్ట్ చేసేసి ఎడ్జ్లో స్టిచ్ అనేది వేసుకున్నాను. ఇవి వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్స్ అండి. ఓకేనా? అండ్ అలానే హ్యాండ్స్కి కూడా నేను కట్ వర్క్ చేశా కదా, నేను అన్నీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కటింగ్ వీడియోలో. సో ఆ వీడియో అయితే చూడండి ముందు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఆల్రెడీ చెప్పా కదండి, కొంచెం స్టిఫ్గా ఉన్న ఫ్యాబ్రిక్కి కట్ వర్క్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఫాలింగ్ మెటీరియల్స్కి ఏంటి అని అంటే ఆ కట్ వర్క్ అనేది అంత స్టిఫ్గా నిలబడదు, కిందకి పడిపోయినట్టు ఉంటుంది. ఓకేనండి, నేను ఆల్రెడీ చెప్పా మీకు. కాకపోతే నేను ఆల్రెడీ కటింగ్ చేసేసా కాబట్టి ఇంకా స్టిచ్చింగ్ తప్పకుండా చేయాలి కాబట్టి నేను స్టిచ్చింగ్ అయితే చేసేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, బ్లౌజ్కి సంబంధించిన అన్ని పీసెస్ని కూడా నేను ఇలా రెడీ చేసి అయితే పెట్టేశానండి ముందుగానే. ఇప్పుడు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం బ్యాక్ పార్ట్కి నడుం పట్టీని అయితే జాయిన్ చేసేసుకుందామండి. జాయిన్ చేసుకుని మనం డాట్స్ కోసం ఎంతైతే ఎక్స్ట్రాగా తీసుకున్నామో డాట్స్ కూడా వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత కట్ వర్క్ అనేది ఏ విధంగా చేయాలో చూపిస్తా. ఓకేనండి. చూసారు కదా, నేను బ్యాక్ సైడ్ బోత్ డాట్స్ కూడా వేసేసాను. వేసేసిన తర్వాత ఇలా బ్యాక్ పార్ట్ని ఇలాగా హాఫ్కి ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత మిడిల్కి మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకోవడం వల్ల కట్ వర్క్ అనేది అటు ఇటు అంటే ఎక్కువ తక్కువ అవ్వకుండా పర్ఫెక్ట్గా వస్తుంది నెక్ షేప్ అనేది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను మిడిల్కి ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. ఓకేనండి. మనం ముందుగా ఏదైతే కట్ వర్క్ని ఇలా రెడీ చేసుకున్నామో, అంటే లైనింగ్ ఫ్యాబ్రిక్ పైన పెట్టి ఇలా పేస్ట్ చేసుకున్నామో, ఈ నెక్ని ఎగ్జాక్ట్గా మిడిల్కి ఈ విధంగా పెట్టుకుని మిడిల్లో ఒక స్టిచ్ అనేది వేసుకోండి. అలా అయితే మనకి ఫ్యాబ్రిక్ అనేది అటు ఇటు కదలకుండా అండ్ అలానే ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ రాకుండా ఉంటుంది. ఓకేనండి. ఇలా మిడిల్లో స్టిచ్ వేసిన తర్వాత కూడా కొన్ని ఫ్యాబ్రిక్స్ ఏంటి అని అంటే జరిగిపోతూ ఉంటాయండి. ఇలా జరగకుండా ఉండాలంటే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పిన్స్తో సెక్యూర్ అయితే చేసుకోండి. ఓకేనా?
ఇప్పుడు కట్ వర్క్ చేసుకున్నాం కదండి, ఆ ఎడ్జ్లో అంటే క్యాన్వాస్ షీట్ పైన కాకుండా ఇలా చూపిస్తున్నాను కదా నేను పెన్తో, ఆ ఎడ్జ్లో స్టిచ్ అనేది వేసుకోండి. షీట్ పైన మాత్రం స్టిచ్ వేయొద్దు. దానిపైన స్టిచ్ వేస్తే మీకు నెక్స్ట్ షేప్ అనేది అంత పర్ఫెక్ట్గా రాదండి. ఇలా ఎడ్జ్లో వేసుకుంటేనే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది కొంచెం చిన్న కట్ వర్క్ కాబట్టి మీరు అస్తమాను ఆ పాదాన్ని లిఫ్ట్ చేసి ఒక 2-3 స్టిచ్చెస్ వేసి మళ్ళీ పాదాన్ని లిఫ్ట్ చేసి ఆ విధంగా స్టిచ్ అనేది వేసుకోండి. అలా అయితేనే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా నేను ఏ విధంగా లిఫ్ట్ చేస్తున్నాను అనేది. ఓకేనా? కొంచెం పెద్ద కట్ వర్క్ అయితే పర్వాలేదండి, ఇది బాగా చిన్న కట్ వర్క్ కాబట్టి కొంచెం ఎక్కువగా మనం పాదాన్ని లిఫ్ట్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ విధంగా. ఇప్పుడు చెప్పా కదండి ఏ విధంగా స్టిచ్ వేయాలి అనేది, ఇదే విధంగా నెక్ చుట్టూ కూడా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. షీట్ పైన కాకుండా ఎడ్జ్లో స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఓకేనండి, నేనైతే మొత్తం కూడా స్టిచ్ అనేది వేసేసాను. అంటే చాలా టైం పట్టిందండి ఇదంతా షూట్ చేయాలంటే, నాకు వీడియో లెందీ అయిపోతుందని చెప్పేసి మీకు చూపించడం కోసం కొంచెం అయితే కట్ వర్క్ చేసుకున్నాను. చూసారు కదా, ఒక పావు ఇంచు వదిలేసి మిగతాదంతా ట్రిమ్ చేసేసాను నెక్ అంతా. ఇలాగా చిన్న చిన్న కట్స్ అయితే పెట్టుకోవాలి. నెక్ అనేది పర్ఫెక్ట్గా టర్న్అవుట్ అవ్వాలంటే ఇలాగ కట్స్ అనేవి పెట్టుకోవాలి. కట్స్ పెట్టేటప్పుడు మనం ఏదైతే స్టిచ్ వేసామో ఆ స్టిచ్ కట్ అవ్వకుండా కట్స్ అనేవి పెట్టుకోండి. పెట్టుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా టర్న్ చేసుకోండి. ఓకేనా? ఇది కొంచెం సెట్ అవ్వాలంటే ఒకసారి మళ్ళీ టర్న్ చేసేసి ఐరన్ చేసుకోండి, అప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఐరన్ చేసేసానండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. కాకపోతే ఇది ఫాలింగ్ మెటీరియల్ అని చెప్పా కదండి, దానికోసం కొంచెం లేచినట్టు అనిపించింది. స్టిఫ్గా ఉన్నదైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చేది. ఇదే విధంగా హ్యాండ్స్కి అండ్ అలానే ఫ్రంట్ నెక్కి కూడా నేనైతే కట్ వర్క్ అనేది చేసేసానండి. కట్ వర్కే చాలా టైం పట్టిందండి. రిమైనింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అంతా చాలా ఈజీగానే చేసేయచ్చు. బ్యాక్ నెక్కి, ఫ్రంట్ నెక్కి అండ్ అలానే హ్యాండ్స్కి కట్ వర్క్ అయితే చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఫ్రంట్ సైడ్ డాట్స్ అనేవి వేసుకోవాలి. ఆల్రెడీ కటింగ్ పార్ట్లో మార్క్ చేశానండి. సో ఆ మార్కింగ్స్ కనిపించట్లేదని చెప్పేసి మళ్ళీ డ్రా చేస్తున్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను డ్రా చేసిన విధంగా డాట్ అయితే వేసేసుకోవాలి. మనం కింద డాటు అండ్ అలానే హుక్సులు కాజాల పట్టి సైడ్ డాట్ ఉంటుంది కదండి, ఆ డాట్ వేయగానే మనకి చంకలో డాట్ అనేది ఆటోమేటిక్గా ఫామ్ అయిపోతుందండి. అది ఎక్కడ వేయాలి అనేది కూడా మనకు తెలిసిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే డాట్స్ అయితే వేసేస్తున్నాను. డాట్స్ వేసిన తర్వాత మనం షేప్ పట్టీని జాయిన్ చేసుకుందాం. ఓకేనండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రెండు డాట్స్ వేయగానే మనకి చంకలో డాట్ అనేది ఎక్కడ వేయాలనేది ఆటోమేటిక్గా మనకు తెలిసిపోతుంది. మనకి ఉక్సులు కాజాల పట్టి సైడ్ డాటు అండ్ అలానే చంకలో డాట్కి పావించు ఖర్చు అనేది పట్టుకోండి. పట్టుకున్న తర్వాత మనం ఎండింగ్కి వచ్చేసరికి కొంచెం సన్నగా వేసుకుంటూ రావాలండి. అలా అయితేనే మీకు కప్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను బోత్ పార్ట్స్కి కూడా ఇలాగ డాట్స్ అయితే వేసేసాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా షేప్ బెల్ట్ అయితే జాయిన్ చేసుకోవాలండి. షేప్ బెల్ట్ని జాయిన్ చేసేటప్పుడు ఒక పార్ట్కి స్టార్టింగ్ నుంచి జాయిన్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, కింద డాట్ ఏదైతే ఉందో దాన్ని ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఒక సైడ్ వచ్చేసి మనం స్టార్టింగ్ నుంచి జాయిన్ చేసుకుంటూ వెళ్తాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎక్స్ట్రాగా ఉన్న క్రాస్ బెల్ట్ ఏదైతే ఉందో దాన్ని నేను ట్రిమ్ చేసేసాను. ఇంకొక షేప్ బెల్ట్కి మనం ఖర్చుల సైడ్ నుంచి జాయిన్ చేసుకుంటూ రావాలి. అలా అయితేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను మెజర్ చేస్తున్నాను. మెజర్ చేసి ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా. ఇక్కడ ఏదైతే కింద డాట్ ఏదైతే ఉందో దాన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకుని ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఓకేనండి. క్రాస్ బెల్ట్ అనేది కొంచెం ఎక్కువగా వచ్చిందండి, ఎందుకంటే మనం కటింగ్లోనే కొంచెం ఎక్కువగా తీసుకున్నాం, ఎక్స్ట్రా అయితే కట్ చేసుకుందాం అని చెప్పేసి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను బోత్ పార్ట్స్ని కూడా రెడీ చేసేసాను. ఇక్కడ ఖర్చుల సైడ్ ఒకసారి చెక్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. ఇలా చెక్ చేసుకోవడం వల్ల మనకి ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు రెండు కూడా ఈక్వల్గా వస్తాయి, అంటే స్టిచ్ చేసేటప్పుడు ఖర్చుల సైడ్. ఓకేనండి. ఇప్పుడు ఉక్సులు కాజాల పట్టీని మనం స్టిచ్ చేసేసుకోవాలి. మనం నెక్ కట్ చేసిన పీస్ ఏదైతే ఉంటుందో కాటన్ పీస్, సో దాంతోనే మనం ఉక్స్ పట్టి అయితే స్టిచ్ చేసేసుకోవచ్చండి. కొంతమంది లెఫ్ట్ సైడ్ స్టిచ్ చేస్తారు ఉక్స్ పట్టి, కొంతమంది రైట్ సైడ్ అనేది స్టిచ్ చేస్తారు. మీరు ఎటువైపు స్టిచ్ చేయాలి అనుకుంటే అటువైపు అనేది స్టిచ్ చేసేసేయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉక్స్ పట్టీని అండ్ అలానే కాజా పట్టీని స్టిచ్ చేసేసుకోండి. ఇందులో పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ఏమి ఉండదండి. ఓకేనా. మీరు ఉక్స్ పట్టీని కాజా పట్టీని స్టిచ్ చేసే కన్నా ముందు ఉక్సులు కాజాల పట్టి సైడ్ పార్ట్స్ అనేవి ఈక్వల్గా వచ్చాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలా చెక్ చేసుకున్నట్లయితేనే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే హుక్స్ పట్టీ అయితే స్టిచ్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి కాజా పట్టీని స్టిచ్ చేస్తున్నాను. ఓకేనండి.
హుక్స్ పట్టీని అండ్ అలానే ఐ పట్టీని స్టిచ్ చేయక ముందు మనం చెక్ చేసుకున్నట్లయితే అప్పుడు ఈక్వల్గా వచ్చాయనుకోండి, స్టిచ్ చేసిన తర్వాత కూడా అవి ఈక్వల్గా వస్తాయి. చూసారు కదా, నాకైతే ఈక్వల్గా వచ్చాయి హుక్స్ పట్టి ఐ పట్టి రెండు కూడా. ఓకేనండి, మనకి ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయిపోయినాయి అండ్ అలానే బ్యాక్ పార్ట్ని కూడా రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం షోల్డర్స్ని జాయిన్ చేసేసుకోవాలి. షోల్డర్స్ని జాయిన్ చేసుకున్న తర్వాత పఫ్ స్లీవ్స్ని ఏ విధంగా స్టిచ్ చేయాలో చూపిస్తాను. ఓకేనండి, మీరు కటింగ్ పార్ట్లో చూసుంటే నేను ఎల్బో స్లీవ్ లెంత్ వరకు ఒక కట్ పెట్టాను, చూసారు కదా. ఆ కట్ దగ్గర నుంచి మనం ఫ్రిల్స్ అనేవి పైన టాప్ పాయింట్లో కట్ పెట్టాం కదండి, ఆ టాప్ పాయింట్లోకి మనం ఫ్రిల్స్ అనేవి పెట్టుకుంటూ వెళ్ళాలి. ఓకేనండి, ఒక సైడ్ వచ్చేసి కింద నుండి పైకి ఫ్రిల్స్ అనేవి పెట్టుకుంటూ వెళ్ళాలి. అండ్ అలానే ఇంకొక సైడ్ కూడా కట్టు పెట్టుకున్న దగ్గర నుండి టాప్ పాయింట్ వరకు కూడా మనం ఫ్రిల్స్ అనేవి పైకి పెట్టుకుంటూ వెళ్ళాలి. ఓకేనండి, నేను ఏం చెప్తున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది. మనం కటింగ్ పార్ట్లోని ఎల్బో స్లీవ్ లెంత్ వరకు కట్స్ అయితే పెట్టుకున్నాం బోత్ సైడ్స్ కూడా. ఆ కట్ పెట్టిన దగ్గర నుండి టాప్ పాయింట్కి ఫ్రిల్స్ అనేవి పెట్టుకుంటూ వెళ్ళాలి. ఒక సైడ్ వచ్చేసి కట్ పెట్టిన దగ్గర నుంచి టాప్ పాయింట్కి ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇంకొక సైడ్ కూడా అలానే కింద నుంచి పైకి ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళాలి. చూసారు కదా ఏ విధంగా పెట్టాను అనేది. ఇప్పుడు మనం స్లీవ్ని జాయిన్ చేసేసుకోవచ్చు. ఈ స్లీవ్స్లో ఏంటంటే మనకి హ్యాండ్లో అంతా ఏం తీసి ఉండమండి, నార్మల్గానే ఉంటుంది స్లీవ్. సో మనం స్లీవ్స్ని ఈ విధంగా అటాచ్ చేసేసుకోవచ్చు. ఒకవేళ స్లీవ్ మీకు అడ్జస్ట్ అవ్వకపోయిందనుకోండి ఖర్చులకి, ఒక ఫ్రిల్ని రిమూవ్ చేసేసేయండి. లేదు ఇంకొంచెం ఎక్స్ట్రాగా ఫ్యాబ్రిక్ ఉంది అనుకుంటే మాత్రం ఒక ఫ్రిల్ని పెట్టేసుకుని ఆ ఆర్మ్ రౌండ్కి మ్యాచ్ చేసేసుకోండి. ఓకేనా? ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే స్లీవ్ అనేది అటాచ్ చేసేస్తున్నాను. నాకైతే ఎగ్జాక్ట్గా సరిపోయిందండి. ఒకవేళ సరిపోకపోతే మీరు కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ ఏదైనా చిన్న మిస్టేక్ చేస్తే ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోండి. ఓకేనా? ఇదే విధంగా బోత్ స్లీవ్స్ని కూడా అటాచ్ చేసేసుకుని ఫిట్టింగ్ అనేది పెట్టేసుకుందాం. ఓకేనండి.
మీరు కటింగ్ పార్ట్ చూసుంటే మీకు ఈజీగా అర్థమవుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ స్లీవ్కి ఎగ్జాక్ట్గా ఇక్కడే ఎందుకు మార్క్ చేస్తున్నానని మీకు డౌట్ రావచ్చు. అందుకనే కటింగ్ చూడమని చెప్తున్నాను. కటింగ్ చూస్తే మీకు స్టిచ్చింగ్ అనేది ఈజీగా అర్థమవుతుంది. ఓకేనండి. ఈ కట్ పెట్టిన దగ్గర నుంచి పైకి ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళాలి. ఒక సైడ్ కింద నుండి పైకి ఫ్రిల్స్ పెట్టుకోవాలి, ఇంకొక సైడ్ కూడా కింద నుండి పైకి ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళాలి. ఓకేనండి. ఇప్పటి వరకు చెప్పిన దాంట్లో మీకు ఇంకా ఏమైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మన ఛానల్లో ఏ కొత్త వీడియో నేను అప్లోడ్ చేసానో మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. ఓకేనండి. నేనైతే బోత్ స్లీవ్స్ని అటాచ్ చేసేసానండి. ఇప్పుడు మనం ఫిట్టింగ్ అనేది పెట్టేసుకుందాం. ఫిట్టింగ్ పెట్టేటప్పుడు చాలామందికి ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వస్తుంది, లేదంటే బ్యాక్ పార్ట్ ఎక్కువ వస్తుంది. అది ఎందుకు వస్తుంది అని అంటే మీరు కటింగ్ పార్ట్ అనేది కరెక్ట్గా కట్ చేసుకుంటే స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీగా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇందాక చెప్పా కదండి, front part back part ready చేసిన తర్వాత ఖర్చుల సైడ్ ఈక్వల్గా వస్తే మనం ఇప్పుడు ఫిట్టింగ్ పెట్టుకునేటప్పుడు కూడా మీకు ఈక్వల్గా వస్తుంది. ఓకేనండి. మనం ఖర్చుల కోసం ఎంతైతే ఎక్స్ట్రాగా తీసుకున్నామో అంత ఆల్రెడీ మార్కింగ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఆ మార్కింగ్ పైన మీరు స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఓకేనండి. ఒకవేళ మీలో ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటే ఒకసారి బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత ఒకసారి వేసుకుని చూడండి. చూసిన తర్వాత ఇంకా కొంచెం లూజ్ కానీ టైట్ కానీ అయితే మీరు మళ్ళీ ఎక్స్ట్రా స్టిచెస్ వేసుకుని లేదంటే స్టిచెస్ రిమూవ్ చేసుకుని కూడా మీరు బ్లౌజ్ని పర్ఫెక్ట్గా సెట్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం స్టిచ్ చేస్తున్న వాళ్ళైతే మాత్రం మీకు పర్ఫెక్ట్గా వచ్చేయాలంటే రాదండి. ఎన్నో బ్లౌజెస్ స్టిచ్ చేసిన వాళ్ళు కూడా ఎన్నో మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. ప్రతి బ్లౌజ్ కటింగ్లోని స్టిచ్చింగ్లోని ఎంతో కొంత నేర్చుకుని నెక్స్ట్ బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకుంటూ ఉంటారు. మీరు అనుకోవచ్చు మేము కొత్తగా నేర్చుకుంటున్నాం, మాకు మీలా రావట్లేదు, అలా రావట్లేదు, వాళ్ళు స్టిచ్ చేసినట్టు రావట్లేదు అని అయితే మీరు అస్సలు ఫీల్ అవ్వకండి. ఓకేనా? ఎన్నో వందల బ్లౌజులు స్టిచ్ చేస్తే కానీ ఆ పర్ఫెక్షన్ అనేది ఎవరికి రాదు. చాలామంది ఎన్ని బ్లౌజులు స్టిచ్ చేసినా కూడా ఎక్కడో ఒక చోట మిస్టేక్స్ అయితే చేస్తుంటారు. సో ఫైనల్గా బ్లౌజ్ అనేది రెడీ అయిపోయిందండి. ఇక్కడితో వీడియో అనేది ఎండ్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. Thank you. Thanks for watching this video.